కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఆసరా పింఛన్లు పెంచాలని పెద్దపల్లి జిల్లా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంబాల రాజేంద్ర డిమాండ్ చేశారు. ఆసరా పెన్షన్లను పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని గంగారం గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట ఆసరా పెన్షన్ లబ్ధిదారులతోటి ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంబాల రాజేందర్ ధర్నా నిర్వహించారు. అనంతరం కార్యదర్శికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంబాల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు పెంచుతామని పెంచడం లేదన్నారు. పెన్షన్లు పెంచుకుంటే ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీల ముట్టడితో పాటు ధర్నా చేస్తామన్నారు. వికలాంగుల, వృద్ధుల, వితంతువుల, చేయూత పెన్షన్దారుల పెన్షన్ పెంచే వరకు పోరాటం ఆగదు అన్నారు. ఈ కార్యక్రమంలోని బైరి రామ్మూర్తి, మేడి మల్లయ్య, విరగోని శంకరు, కుందేళ్ల లక్ష్మి, రాచకొండ హేమలత, జీడి పద్మ, పెరుమడ్ల జమన, కనకయ్య, ప్రమీల, కొమరమ్మ, మేడి లక్ష్మి, బాసర పింఛన్ లబ్ధిదారులు, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్దారుల వికలాంగుల ఆధ్వర్యంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు ఏదైతే పేద వర్గాలకు సంబంధించి గత 10 సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్లు ఇవ్వడం లేదు. అదేవిధంగా నా వికలాంగుల సోదరులకు 6,000 ఇస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వృద్ధులు, వితంతువులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, చేయూత పెన్షన్దారులందరికీ కూడా మా ప్రభుత్వం వస్తే మేము 4,000 ఇస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చి 20 నెలలు గడిచినా కానీ నా పేద వర్గాల నా తల్లిదండ్రులు పెద్ద మనుషులకు హామీ ఇచ్చిన కానీ హామీని నెరవేర్చే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వాళ్ళ పక్షాన మాట్లాడడం లేదు. అదేవిధంగా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇతరత్ర సంక్షేమ పథకాలు అన్నీ అమలు చేయడం జరిగింది. కానీ నా పేద వర్గాలకు సంబంధించి వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు ఇస్తాన్న పెన్షన్ ఇవ్వడం లేదు. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వము దయచేసి నా పేద వర్గాలకు సంబంధించి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, చేయూత పెన్షన్దారులు అందరికీ కూడా మీరు ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీని నెరవేర్చాలని చెప్పి ఈరోజు గంగారం పెన్షన్దారుల ఆధ్వర్యంలో మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.